Hi hello YouTube family members, అందరికీ నమస్తే అండి. Welcome back to my channel happy mother. నా ఫేస్ చూస్తున్నారా అండి? ఏడ్చాను అనుకుంటున్నారు కదా, లేదు, బాగా కోల్డ్ అయింది టూ డేస్ నుండి. ఇంకా వరలక్ష్మి వ్రతం ఉందని చెప్పేసి కోల్డ్లోనే నిన్న మొత్తం ఇల్లంతా చదిరేసరికి ఆ డస్ట్ అంతా పడి ఇంకా కోల్డ్ కాస్త ఎక్కువైపోయింది. అండ్ నాకైతే సాధారణంగా కోల్డ్ కానీ ఫీవర్ కానీ అస్సలు రాదండి. వన్స్ వచ్చాయా ఇంకా అవి నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి చాలా టైమే పడుతుంది. మార్నింగ్ నుండి నోసెస్ మొత్తం బ్లాక్ అయిపోతున్నాయి, కళ్ళలో నుంచి కంటిన్యూస్గా వాటర్ కారుతూనే ఉన్నాయండి. చిప్స్ కూడా సరిపోవట్లేదు నాకు, పెద్ద పెద్ద టవల్స్ పెట్టుకోవాల్సి వస్తుంది కళ్ళలో నుంచి నీళ్ళు, ముక్కులో నుంచి నీళ్ళు తుడుచుకోవడానికి. అండ్ అలాగా మీకు కూడా ఎవరికైనా అవుతుందా? రాక రాక వచ్చి మిమ్మల్ని వదిలిపోవడానికి కొంచెం టైం అయితే పడుతుందా ఇలాంటి జలుబు కానీ జ్వరం కానీ? అండ్ అలాగా మీకు కూడా ఇలా అవుతూ ఉంటే కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మినీ వ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. ఉంటాను.